హలో అండి అందరికీ, welcome back to Maguva Vlogs. ఈరోజైతే మనము super tasty prawns gravy curry చేసేద్దామండి. చపాతీలోకి అండ్ రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆనియన్స్ని, పచ్చిమిర్చిని సన్నగా తరుక్కున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దోరగా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను మ్యారినేట్ కోసం పసుపు అండ్ ఉప్పు వేసాను అంతేనండి. నీట్గా వాష్ చేసేసుకున్న రొయ్యలకి మ్యారినేట్ చేసేసి ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. వాటిని కూడా ఇలాగ బాండీలో వేసేసుకుని కాస్తంత కరివేపాకు కూడా వేసి బాగా రొయ్యల్ని మగ్గనిచ్చేయాలండి. చూస్తున్నారు కదా, రొయ్యలు అనేవి బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువగానే వేసుకుంటాము, ఘాట్ అనేది ఉండదండి. తర్వాత హోల్ గరం మసాలా పౌడరు దాన్ని ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటే ఒక 15 డేస్ వరకు ఉంటుందండి. దాన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి బాగా రొయ్యలకు పట్టేలాగా కలిపేసుకోవాలండి. తర్వాత ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలండి. గ్రేవీ అంతా కూడా దగ్గరికి పడేలాగా ఆ వాటర్లో ఉడికిపోతుంది. చూసారు కదా, మొత్తం అంతా కలిపేసి మనము మూత పెట్టేస్తే కనుక ఒక 10-10 నిమిషాల్లో మనకి గ్రేవీ అనేది దగ్గర పడిపోతుంది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ గ్రేవీ అనేది బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాం కదండి, అందుకే ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన maguvavlogs143ని ఫాలో అవుతూ ఉండండి. సో మీకు ఇంకా ఏ రెసిపీ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ గుడ్ కామెంట్ ఎప్పుడు కూడా మాకు బూస్టింగ్లా ఉంటుందండి. సో మన మగువ వ్లాగ్స్ని మీరు ఎప్పుడు కూడా ఫాలో అవుతూనే ఉండాలి. సో ఈ టేస్టీ రెసిపీలన్నీ కూడా మనం పిల్లల కోసమే చేస్తాం కదండి.